తీసుకోండి. ఏంటే బాగున్నారా? ఏమనిపిస్తా ఉంది మీకు?
చాలా సంతోషంగా ఉందయ్యా.
నువ్వు ఆటో డ్రైవర్? మామూలుగా మధ్యాహ్నం భోంచేసి ఎంత అవుతుంది మీకు బయట?
బయట 100 నుంచి 150 రూపాయలు తీసుకుంటారండి. 100 రూపాయల నుంచి 150 రూపాయలు తీసుకుంటారండి.
బయట అయితే
ఈ భోజనం చాలా సంతోషంగా ఉందండి. ఆటో సోదరులు చాలా సంతోషంగా ఉంటున్నారండి.
అదేమా.
బయట మేము తోలుకునే కిరాయిలకి ఆ బయట ఫుడ్ చేయాలంటే మా కిరాయికి సరిపోతలేదయ్యా. మీరు ఈ భోజనం పెట్టడం వల్ల ఆటో సోదరులు సమృద్ధిగా తింటామయ్యా. చాలా సంతోషంగా ఉందండి.
ఇట్రామా మీరు రండి, తీసుకోండి, తింటూ మాట్లాడదాం. నన్ను ప్లేట్లు ఎత్తుకోవాలా? ప్లేట్. నువ్వే పని చేస్తావా?
చెప్పులు కొడతాను సార్,
ఏ ఏ మీరు
చెప్పులు కొడతాను సార్.
చెప్పులు కుడతావా? ఎంత వస్తుంది నీకు?
200 రూపాయలు 150 వస్తాయి.
150-200 రూపాయలు వస్తుంది. బయట భోజనం చేయాలంటే ఎంత అవుతుంది?
100 రూపాయలు దాకా ఉందండి సార్. 100 రూపాయలు దాకా ఉందండి. ఇక్కడ అయితే 5 రూపాయలు వస్తుంది. 5 రూపాయలకి అన్నం కడుపు నిండుందండి.
అదే నువ్వేం చేస్తావా?
Street vendor
street vendor మా. ఎంత వస్తుంది మా స్ట్రీట్ వెండర్లో?
300 to 400 వస్తుంది సార్.
300-400. ఏం అమ్ముతున్నామా?
Fruits, seasonal fruits.
Season fruits అమ్ముతున్నావు. నీకు ఎంతమంది పిల్లలు? అది పెట్టుకో. నీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఇంకా మ్యారేజ్ అవ్వలేదు
మ్యారేజ్ కాలేదు. ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు?
ఫార్మర్స్.
నువ్వు ఈ బిజినెస్కి వచ్చావా? పెట్టుబడి ఎంత పెట్టావు?
Daily wages
కాదు కాదు, ఎంత పెట్టావు దానికి?
5,000 to 6,000, 5,000 6,000.
5,000 start చేశావు.
సార్, నేను హ్యాండిక్యాప్నండి. నా భార్య క్యాన్సర్ ఉందండి. నాకు ఒక పాప అండి. కొంచెం సహాయం చేయండి, షాప్ పెట్టుకుంటాను.
షాప్ పెట్టుకుంటావా? షాప్ పెట్టుకుంటావా? అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలో.
లోన్ వేసుకో అంత
నేను బైక్ మెకానిక్ సార్.
ఏది?
Bike mechanic sir. Bike.
Bike mechanic.
ఊళ్ళో నుంచి డైలీ గుడివాడ వచ్చి పని చేసుకుని వెళ్తూ ఉంటాను సార్.
ఎక్కడ మీది ఊరు?
ఊళ్ళో లేదు సార్.
ఎంత వస్తుంది? ఎంత వస్తుంది?
వచ్చేసి ఒక రోజుకి 350 రూపాయలు, 300 వస్తాయి సార్ నాకు. జీతం కాదు, 350, 300 లోపే వస్తాయి. డైలీ సర్వీస్ గాను నాకు ఇంటికి క్యాంటీన్కి సరిపోతా ఉంది. కరోనా టైంలో మాకు అన్న క్యాంటీన్ ఉంటే ఆ రోజుల్లో బాగా హెల్ప్ అయ్యేది నాకు. దానికి మళ్ళీ మీరు తిరిగి దీన్ని పునః ప్రారంభించినందుకు ధన్యవాదాలు సార్.
ఇప్పుడు ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తుంది కదా, వెహికల్స్ పెరుగుతున్నాయి కదా.
నేను ఓన్లీ బైక్ మెకానిక్ పరంగా ట్రైనింగ్ అయ్యాను సార్. ఆటోమొబైల్లో స్పేర్ పార్ట్స్ కొద్దిగా ఎక్కువ ఇన్కమ్ కావాలి దానికి.
ఎంతవరకు సోలార్ కనెక్షన్, ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి?
ఎలక్ట్రికల్ వెహికల్ దాకా రాలేదు సార్. ఓన్లీ BS4, BS6 వరకే లేదు సార్.
ఒకటి కూడా లేదా మీ దగ్గర?
ఓన్లీ BS4 వరకు నేర్చుకున్నాము. BS6 వచ్చేటప్పటికి 2020లో వచ్చినాయి. దానికి ఇదంతా ల్యాప్టాప్ అను దానికి సెన్సార్ వెహికల్స్ అయిపోయింది. మేము BS4 వరకే నేర్చుకోగలిగాము.
కాదు కాదు, ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా? మీ గుడివాడలో రాలే ఇంకా.
సార్, మా తమిళనాడు సార్. మా తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చాం సార్. హౌస్కి
మీరేం చేస్తారా?
కూలి పని చేస్తాకు వచ్చాం సార్.
కూలి పని అంటే ఏ పని చేస్తా?
ఓల్డ్ ఐరన్స్ పనులు చేస్తూ ఉంటాం సార్. అన్ని పనులు చేస్తాం. కూలి పనికి వచ్చాం సార్. ఈ అన్న క్యాంటీన్ ద్వారా మాకు చాలా ఆనందకరంగా ఉంది సార్. 70 కుటుంబాలు వచ్చాం సార్. 110 మంది మేము తమిళన్సే ఉన్నాం సార్.
అచ్చా,
మీ దయ వల్ల మాకు బాగా ఇదిగా ఉంది సార్. ఇది 100 అన్న క్యాంటీన్లు 1000గా మారాలని నా ఆశ. ఇంకా దానికి ఇంకా ఇంకా పెరుగుతూ ఉన్నారని ఒక ఆకాంక్ష సార్.
మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీన్, ఎట్లుంది అది?
అవును సార్, అవును సార్. సార్ తమిళనాడు ముందుగా ఉంది సార్.
పనిచేస్తుంది బాగానే?
ఇప్పుడు లేదు సార్, తగ్గింది సార్ కొంచెం. స్టాలిన్ ఉన్న దగ్గర నుంచి తగ్గింది
తగ్గించారా?
సార్. తగ్గించారు సార్. అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు, బస్ స్టాండ్ హాస్పిటల్ వరకు ఉన్నాయి సార్ అన్నా క్యాంటీన్, అదే అమ్మ క్యాంటీన్స్. మిగతా చోట్లలో తగ్గించారు. హాస్పిటల్ బస్ స్టాండ్ మాత్రం ఉన్నాయి సార్.
అచ్చా. ఏంటా నువ్వేం చేస్తావా?
గ్యాస్ డెలివరీ ఇస్తాను సార్.
గ్యాస్ డెలివరీ ఇస్తావా? ఎంత ఇస్తారు నీకు? ఎంత వస్తుంది రోజుకి?
రోజుకి 400 వస్తుంది.
ఎన్ని రోజుల పని ఉంటుంది?
20 రోజులు.
20 రోజులు ఉంటుంది.
రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారా గ్యాస్? వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు చేసి మీరు డెలివరీ చేస్తారు.
ఈ అన్న క్యాంటీన్కి భోజనం ఇబ్బంది పడకుండా 5 రూపాయలు క్యాంటీన్ వలన ఆకలి తీరుతుంది.
మాది గుడ్డవలేరు మండలం సార్. గుడ్డవలేరు మండలం. నేను daily labour sir, rod building వరకు చేస్తాను. ఎస్సీ మాజీ సామాజిక వర్గం సార్. డైలీ లేబర్ 10 మంది కూలీలను తీసుకెళ్తూ ఉంటాం సార్.
ఏం పని చేస్తారు?
Rod building
carpentry.
Daily పొద్దున పూట, మధ్యాహ్నం పూట భోజనానికి వస్తాం సార్. రోజుకి వచ్చిన వరకు 100 150 అవుతుంది సార్. మాకు అన్న క్యాంటీన్ వల్ల 5 రూపాయలకి టిఫిన్ దొరుకుతుంది, మధ్యాహ్నం పూట 5 రూపాయలకి భోజనం దొరుకుతుంది సార్. చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే పోయిన 5 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డామండి. ఎందుకంటే పోయిన 5 సంవత్సరాలు కనీసం కరోనా టైంలో కానీ పనులు లేని టైంలో కానీ కనీసం కడుపు నిండా కూడి తినడానికి లేదు. ఈ అన్న క్యాంటీన్ వల్ల పేదవాడు ప్రతి ఒక్కరు బాగుపడతారు సార్. ఇది మేము డైలీ లేబర్ చాలా సంతోషపడుతున్నాం సార్ అన్న క్యాంటీన్ వల్ల.
యా, అదేమా,
ఇది పెట్టినందుకు ధన్యవాదాలు సార్.
Thank you. మీరేం చేస్తారమ్మా?
పిడుగు శ్రీనివాసరావు అండి. నా పేరు పిడుగు శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు, ఏం చేస్తావు?
డైలీ లేబర్ కూలీనండి.
ఏ పని చేస్తామా?
ఏ పని ఉంటే ఆ పని, పొట్టకూలికి ఏ పనున్నా చేస్తాను.
ఎక్కడ? గుడివాడలో.
గుడివాడలో
గుడివాడలో ఎక్కడ గ్యాదర్ అవుతారు మీరంతా ఉదయం లేబర్ అంతా?
ఉదయం ఆర్కే కాంప్లెక్స్ దగ్గర ఉంటాం సార్. మాకు ఒక రోజు పని ఉంటే ఒక రోజు పని లేని స్థితి అండి. ఇసుక లేక చాలా ఇబ్బందులు పడ్డాం సార్. చాలా దారుణమైన స్థితిలో ఉన్నదండి ఇప్పుడు మా లేబర్ కూలీ పరిస్థితి. ఈ అన్నా క్యాంటీన్ వల్ల 4,000 నోట్లోకి వెళ్తాయి సార్. గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డామండి. తింటాకి తిండి లేక, వచ్చే సాలీసాలు జీతాలు కడుపు నిండా తినలేక, పిల్లల్ని చదివించుకోలేక, ఇంటి అద్దెలు కరెంటు బిల్లులు కట్టుకోలేక చాలా దీనమైన స్థితిలో బతికామండి. మీ దయ వల్ల మళ్ళీ ఈ అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ చేసి మా 5 ఏళ్ళు నోట్లోకి వెళ్ళేలా చేస్తున్నారు సార్. మీకు ధన్యవాదాలండి.
Thank you అమ్మా, thank you అమ్మా.
Sir, మీరు ఫ్రీ ఇసుక అనౌన్స్ చేసిన రోజున.